ఏంటమ్మా చూస్తున్నావు? నేను చెప్పానే మాధవని, ఆ అమ్మాయి.
నేను దీపేస్తాను.
డిన్నర్ ఏర్పాట్లన్నీ క్యాటరింగ్ వాళ్ళవేనా?
అవునన్నయ్య, ఆ విషయాలన్నీ క్యాటరింగ్ వాళ్ళే చూసుకుంటారు.
పెద్దమావయ్య, ఈమె మా వారి చెల్లెలు. మా పెళ్లి జరిగినప్పుడు అమెరికాలో ఉంది. మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
ఓ,
ఈయన మా పెద్ద మావయ్య డాక్టర్.
నమస్కారం అండి.
నమస్కారం.
ఈయన మా చిన్న మావయ్య ఇంజనీర్.
నమస్కారం అండి.
నమస్కారం.
రే బాను, ఈ అమ్మాయి మన మాధవి ఆడపడుచు. కూల్ డ్రింక్స్ మీరు మాట్లాడుతుండండి.
అవునొదినా, ఈయనెవరో పరిచయం చేయలేదే.
పరిచయం చేయడానికి గొప్ప స్టేటస్ ఉన్న VIP ఏం కాదులే.
చిన్నబావా, మిమ్మల్ని ఒక్క నిమిషం ఆగండి. దుర్గా, వాణి, ఒకసారి ఇలా రండి. కమానేసే.
ఏంటే స్వప్న?
మీకు ముఖ్యమైన విఐపిని పరిచయం చేస్తానన్నాను కదా, ఈయనే భానుప్రసాద్ గారు, మా చిన్నబావ. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
చూడ్డానికి చాలా సింపుల్ గా ఉన్నారని మామూలు మనిషి అనుకోకండి. మాటల్లో చెప్పలేని గొప్ప మనిషి. మనం ఎవరికైనా చిల్లర భిక్షంగా వేస్తాం, లేదా అన్నం భిక్షంగా వేస్తాం. కానీ ఈయన ఎంతో మందికి తన జీవితాన్ని భిక్షంగా వేశారు. ఈయన వేసిన భిక్షంతో బతుకుతున్న వాళ్ళందరూ ఆ కృతజ్ఞతనే మర్చిపోయారు. కానీ ఈయన మాత్రం అలాంటి వాళ్ళ గురించి పట్టించుకుని గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి.
పదండి వెళ్దాం.
ఏంటి ఇక్కడేదో గొడవ జరుగుతున్నట్టుంది?
ఆ వియ్యాల వారి అమ్మాయికి చాలా పొగరు. బాను నేను ఇంట్రొడ్యూస్ చేయలేదని ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయింది.
కలెక్టర్ చదువుతోంది కదా, అందుకే ఆవిడ గారికి అంత గర్వం.
నమస్కారం.
నమస్కారం. కూర్చోండి.
మిమ్మల్ని సహాయం అడగాలని వచ్చాను.
చెప్పండి.
ఆయనకి బిజినెస్లో బాగా నష్టం వచ్చింది. ఫ్యాక్టరీ మూసేశారు. 6 నెలల నుంచి ఖాళీగా ఉన్నారు. మీ షుగర్ ఫ్యాక్టరీకి మార్కెటింగ్ మేనేజర్ కావాలని పేపర్లో ఇచ్చిన ప్రకటన చూశాను. ఆ ఉద్యోగం మా ఆయనకిచ్చారంటే మాకెంతో మేలు చేసిన వారవుతారు.
స్వప్న, నువ్వు వెళ్ళి ఆవిడ కాఫీ తీసుకురా. నా కంపెనీలో మీ వారు పనిచేయడం చిన్నతనంగా మీరు ఫీల్ అవ్వకపోతే నాకేం అభ్యంతరం లేదు. రేపే ఆఫీస్కి రమ్మనండి, అపాయింట్ చేస్తాను.
Thanks.
నాకు ఆఫీస్కి టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి, వస్తాను.
నమస్తే.
చూసారా కాలం ఎంత వేగంగా తిరుగుతుందో. చదువు లేనివాడని మీరు చిన్న చూపు చూసిన మనిషి దగ్గరికి చదువుకున్న మీ భర్త కోసం ఉద్యోగం అడగడానికి వచ్చారు. ఆ రోజు ఆయన్ని ఎవరికైనా పరిచయం చేయడానికే నామోషిగా ఫీల్ అయ్యారు. కానీ ఈరోజు ఆయన పరిచయం కోసం ఎంతో మంది విఐపీలు ఎదురు చూస్తున్నారు. పని పాట లేని పల్లెటూరు బయటను అవమానించారు. ఆయన ఈరోజు ఎంతమంది ఎంఏలకు ఎంబీఏలకు ఉద్యోగాలు ఇస్తున్నారో తెలుసా? నేను మిమ్మల్ని ఎత్తిపొడవడం లేదు, ఎదుటి మనిషిని తక్కువగా అంచనా వేయడం తప్పని చెప్తున్నాను. సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను చదువుకున్న మూర్ఖురాలా లేక మీరు చదువుకున్న మూర్ఖురాలా? నా మాటలు మిమ్మల్ని గాయపరిస్తే నన్ను క్షమించండి. మీ వారికి తప్పకుండా ఉద్యోగం ఉంటుంది, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి.
బాగుందా? ఇది కూడా తిను.
ఇంకా చాలు ఫ్రెండు. ఫ్రెండు ఫ్రెండు, ఇవాళ కూడా ఏనుగు వస్తుందా ఫ్రెండు?
ఇప్పుడు నీకు ఏనుగు ఎక్కాలనుందా?
అవును. ఇదేంటి ఫ్రెండు యోగాసనం వేసావు?
ఇప్పుడు నేను ఫ్రెండ్ని కాదంట, ఏనుగునంట. నువ్వు నా మీద ఎక్కుతావంట.
హాయ్ ఏనుగు ఏనుగు ఏనుగు, హాయ్ హాయ్ ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన.
ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
ఇంకా చాలా ఫ్రెండు, అలుపు వచ్చేసింది. అమ్మయ్యా ఫ్రెండు, ఈ రవ్వ లడ్లు నేను ఇంటికి తీసుకెళ్ళొచ్చా?
తీసుకెళ్ళు.
మా డాడీకి ఈ రవ్వ లడ్డు అంటే ఎంతో ఇష్టం.
మీ ఇంట్లో ఇంకెవరెవరు ఉంటారు?
మా డాడీ, మా మమ్మీ.
ఏ, మీ తాతయ్య నాన్నమ్మ ఉండరా?
అది మా తాతయ్య గారికి మా నాన్నకి టమోటిమిల్. మా తాతయ్య గారు మా నాన్నని ఇంట్లోంచి గెంటేశారు.
మీ తాతయ్య అంత దుర్మార్గుడా?
చోచో, మా తాతయ్య గారు చాలా మంచివారంట. మా డాడీ స్కూల్ కలవకుండా గోళీలు గూటు బిళ్ళలు ఆడుకుంటూ తిరిగేవారంట. నువ్వే చెప్పు ఫ్రెండ్, నేను కూడా చదువుకోకుండా బ్యాట్ బాల్ తిరుగుతుంటే మా నాన్నకి కోపం రాదు? మా తాతయ్య గారు చూడాలని ఎంతో ఆశగా ఉంది ఫ్రెండు, కానీ వీలు కాదు. ఏం చేస్తాం ఫ్రెండు, ఇది ఉండాలి. బస్కి టైం అయింది ఫ్రెండు, రేపు కలుద్దాం. టాటా, బాయ్. డాడీ, మీకు రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం కదా, ఇదిగో తినండి.
ఇది మా అమ్మ చేసిన రవ్వలోడ్లాగుందే.
మీ అమ్మ చేయటం ఏంటి డాడీ, మా ఫ్రెండ్ ఇస్తాను.
ఫ్రెండ్ అంటే క్లాస్మేటా?
కా డాడీ, ఆయన చాలా పెద్ద ఆయన, ఆయనకి పెద్ద పెద్ద మీసాలు కూడా ఉంటాయి.
మీసాలు కూడా ఉన్నాయా? అంత పెద్ద ఫ్రెండ్ ఎవర్రా?
నీకు తెలియలే, ఈ మధ్యనే పరిచయం అయ్యాడు.
ఎలా ఉంటాడు?
ఒక్క నిమిషం డాడీ, ఇలా ఉంటాడు డాడీ. డాడీ, మా ఫ్రెండ్ అచ్చు నీలాగా ఉన్నాడు కదూ?
లేదురా, నేనే ఆయనలాగున్నాను. చూడు బాబు, మీ ఫ్రెండ్ మనకు దేవుడితో సమానం. ఆయన నువ్వు గివ్వు అంటూ అమర్యాదగా మాట్లాడకూడదు. ఇక మీదట ఎప్పుడు కనిపించినా రెండు చేతులతో నమస్కారం పెట్టాలి. అర్థమైందా?
అలాగే డాడీ.
గుడ్.
అత్తయ్య, మీకోసమే వెయిట్ చేస్తున్నాను. మీ అబ్బాయి గారు పేద ప్రజల కోసం ఒక ఉచిత హాస్పిటల్ కట్టించారు. దాని ప్రారంభోత్సవం రేపే. ఆ హాస్పిటల్కి మావయ్య గారి పేరే పెట్టారు. ఆ హాస్పిటల్ మావయ్య గారు ప్రారంభం చేస్తే బాగుంటుంది. పత్రిక ఇంటికొచ్చే ఇద్దామనుకున్నాం, కానీ ఇంటి గడప తొక్కదని మావయ్య గారు చెప్పారు కదా. మీ మాటని మేము ఎప్పుడు జవదాట్లేదు. అందుకని గుడి దగ్గరికి వచ్చిస్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోకండి. తీసుకోండి మావయ్య.